సర్దార్ వల్లబాయ్ పటేల్ జాతీయ పోలీస్ అకాడమీలో 76వ బ్యాచ్ ఐపీఎస్ అధికారులు శిక్షణ పూర్తి చేశారు. శిక్షణ సమయంలో సుదూర ప్రాంతాలకు వెళ్లినప్పుడు అనేక విషయాలు నేర్చుకున్నామని యువ ఐపీఎస్ తెలిపారు. కింది స్థాయి పోలీస్ సిబ్బందితో పాటు విధులు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలతో మమేకమై నేరాలను తగ్గించే విధంగా కృషి చేస్తామని అంటున్న ట్రైనీ ఐపీఎస్ రుత్విక్ సాయితో ETV ప్రత్యేక ముఖాముఖి.
నేషనల్ పోలీస్ అకాడమీలో 76 బ్యాచ్కి సంబంధించిన యువ ఐపీఎస్ అధికారులు శిక్షణ పూర్తి చేసుకున్నారు. వారి వారు కేటాయించిన స్థానాల్లో మరికొన్ని రోజుల్లో బాధ్యతలు స్వీకరించి విధులు నిర్వహించినారు. ప్రస్తుతం అంటే శిక్షణ కాలంలో వారికి ఏ విధంగా అనుభవజ్ఞానికి సంబంధించి కూడా మనతో మాట్లాడడానికి తెలంగాణ కేడర్కి సంబంధించిన సాయి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఇప్పటికే శిక్షణకు సంబంధించి చాలా కఠోరమైన శిక్షణ తీసుకోవడం జరిగింది. ఏ విధంగా అనుభవం ఉంది?
స్టార్టింగ్ అంటే ఏ ఐపీఎస్ ఆఫీసర్ లైఫ్లో ట్రైనింగ్ అనేది చాలా మెమరబుల్ అండి. మేము కూడా చాలా ఆస్పిరేషన్స్, డ్రీమ్స్తో వచ్చాం ట్రైనింగ్కి. సో ఇనిషియల్గా మాకు ఇండోర్, అవుట్డోర్ అటాచ్మెంట్స్ లాగా డివైడ్ చేస్తారండి. సో ఇండోర్లో వచ్చేసి IPC, CrPC, Indian Evidence Act, ethics and attitude ఇలాంటివన్నీ నేర్పిస్తారు. స్టార్టింగ్ ఏంటంటే మాకు అవుట్డోర్ వచ్చేసి చాలా ఛాలెంజింగ్గా అనిపించేది చాలామందికి. అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ అండి. ప్రిపరేషన్ అప్పుడు లేట్గా లేవడం, అప్పుడప్పుడు ఫుడ్ తినకపోవడము, మెంటల్ స్టేటస్ కూడా చాలా డీస్టెబిలిటీలో ఉంటుండే డ్యూరింగ్ ప్రిపరేషన్ టైమ్స్. సో సడన్గా ఈ లైఫ్కి ఇప్పుడు షిఫ్ట్ అయిన వెంటనే కొంచెం ఆ ఎనర్జీ అనేది ఉండే స్టార్టింగ్. The same time ఏంటంటే మీరు 5 o'clock fall in అంటే 5 o'clockకి రావాలి, 5:01కి వచ్చినా మీకు పనిష్మెంట్ ఉంటుంది. సో ఫుల్ డిసిప్లిన్ ఉంటుంది. సో అవన్నీ ప్రాపర్ డ్రెస్ కోడ్ ఫాలో అవ్వడము, ఇవన్నీ ఇనిషియల్గా స్టార్టింగ్ ఛాలెంజింగ్ అనిపించాయి. కానీ మెల్లిమెల్లిగా సైంటిఫిక్గా ట్యూన్ చేశారు మమ్మల్ని. ట్యూన్ చేయడం వల్ల తర్వాత we started loving it అన్నట్టు. సో ఆ లైఫ్ స్టైల్కి మాకు అలవాటు చేశారు. అది కూడా సైంటిఫిక్ వేలా. మాకు మమ్మల్ని ఫస్ట్ డేనే వచ్చేసి 10 కిలోమీటర్స్ ఉరకడం అది కాదు. ఫస్ట్ డే 1 కిలోమీటర్తో స్టార్ట్ చేసి మెల్లమెల్లగా మా ఫిట్నెస్ లెవెల్ని పెంచుకుంటూ అలా 10 కిలోమీటర్స్, అలా 40 km route March అలా చేశారండి ట్రైనింగ్లో. సో మెమరబుల్ అటాచ్మెంట్ అంటే మాకు గ్రే హౌన్స్లో అండి. గ్రే హౌన్స్లో ఎలా అంటే మాకు ప్లెటూన్ వైజ్ ఫారెస్ట్లో పంపిస్తారు. సో ఏంటంటే ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి మేము వెళ్తూ ఉంటాం అన్నట్టు. నైట్ ట్రావెలింగ్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మాకు కింది ఫోర్సెస్, గ్రౌండ్ లెవెల్లో ఫోర్సెస్లో ఎంత కష్టపడుతుంది అనేది అర్థమైంది. సో వాళ్ళ మీద రెస్పెక్ట్ అనేది వచ్చింది. వన్స్ ఏంటంటే మీ సబార్డినేట్స్ యొక్క కష్టాలు తెలుసుకున్నప్పుడే మీరు ఆ హెల్దీ వర్క్ కల్చర్ అనేది తేగలరు, వాళ్ళ కష్టాలను ఈజీగా రిజాల్వ్ చేయగలరు. సో ఏంటంటే ground level reality at the same time people తోటి ఎలా ఇంటర్ఫేస్ అనేది ఎలా ఉందనేది తెలిసింది, వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి ఎలా ఉన్నాయనేది మాకు తెలిసింది. ఇంకోటి బీఎస్ఎఫ్ వెళ్ళినప్పుడు మాకు బాగా నచ్చింది ఏంటంటే ఆ ఫోర్స్, డిఫరెంట్ ఫోర్స్ బీఎస్ఎఫ్ అనేది. సో ఆ వర్క్ కల్చర్ ఎలా ఉంది, అందులో హైరార్కీ ఎలా ఉంది, ఎలా ఫాలో అవుతున్నారు, they deal with non civilians, మేము డీల్ విత్ సివిలియన్స్ కదా. సో వర్క్ కల్చర్లో ఎలా డిఫరెన్సెస్ ఉంది, ఆ ఫోర్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఏమేమి కాంపిటెన్స్ మాలో ఉండాలి, అవన్నీ తెలుసుకున్నామండి.
ఇప్పుడు సైబర్ క్రైమ్ అనేది ప్రధాన అంశం ఉంది. సైబర్ క్రైమ్ సంబంధించి కొత్తగా మీకు నేర్పించిన అంశాలు ఏంటి? దీన్ని
మాకు సైబర్ క్రైమ్లో email investigation, different types of cyber crimes అనేది మాకు నేర్పించారు. At the same time so దీని మీద ప్రాపర్ థియరిటికల్ క్లాస్ ఉంటాయండి మాకు సైంటిఫిక్ ఎక్స్పర్ట్స్ తోటి. నెక్స్ట్ హ్యాండ్స్ ఆన్ ఉంటుంది దాని మీద. హ్యాండ్స్ ఆన్లో కూడా ఏంటంటే డిఫరెంట్ రీజన్స్లో ఎలా అవుతుంది, ఈ గ్రాఫ్ అనేది ఎలా ఇంక్రీజ్ అవుతుంది, అట్ the same time మీరు విక్టిమ్కి సైబర్ క్రైమ్ ఏంటంటే అండి, మీరు విక్టిమ్కి ఎంత తొందరగా రెస్పాండ్ అయితే అంత తొందరగా రిజాల్వ్ చేయగలరు. వన్స్ మీరు కొన్ని డేస్ తర్వాత మీరు ఆ కేసు ఫైల్ చేసినా అంత ఎఫెక్టివ్గా మీరు రిజాల్వ్ చేయలేరు. సో ఇవన్నీ techniques at the same time మాకు హ్యాండ్స్ ఆన్ తర్వాత case studies, proper case, successful case studies, అంటే మేము ఇలా చేసాం కదా, ఎలా చేస్తే బాగుంటుంది అనేది అవన్నీ చెప్తూ ఒక కాంప్రహెన్సివ్ ఐడియా అయితే మాకు ట్రైనింగ్లో ఇచ్చారండి.
భారత ప్రభుత్వం సంబంధించి కొత్త చట్టాలు రావడం జరిగింది, దాని మీద అవగాహన ఏ విధంగా ఇప్పటివరకు రాబట్టుకున్నారు?
సో ఇనిషియల్గా మాకు స్టార్ట్ చేసిందంటే IPC, CrPC, Indian Evidence Act అండి. మేము మిడ్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఈ ఫౌండేషన్ అనేది ఐపీసీ, సిఆర్పిసిఏ కొన్ని డేస్ వరకు అవే కేసెస్ డీల్ చేయాలి కదండి ఒక నెక్స్ట్ 10 ఇయర్స్ వరకు. సో మాకు ఇప్పుడు మా బ్యాచ్కి ఛాలెంజింగ్ ఏంటంటే మేము 2 లాస్ నేర్చుకోవాలి, ఐపీసీ నేర్చుకోవాలి, న్యూ లాస్ నేర్చుకోవాలి. సో ఇనిషియల్గా ఐపీసీ మాకు నేర్పించిన తర్వాత న్యూ లాస్లో వచ్చిన చేంజెస్ ఏంటివి, చేంజెస్తో పాటు మీరు ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత ఇవి ఎలా ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది మాకు హ్యాండ్స్ ఆన్ ద్వారా నేర్పించారండి.
అంటే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా ఉంది? ఎందుకంటే ఐపీఎస్ రావాలంటే చాలా కష్టమైనది, అయినప్పటికీ సివిల్లో ర్యాంక్ కొట్టి ఈ విధంగా రావడానికి మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఏ విధంగా?
మాది నేటివ్ వచ్చేసి వరంగల్ అండి. డాడీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో లైబ్రేరియన్, మమ్మీ స్కూల్ టీచర్లా చేస్తూ తర్వాత లీవ్ తీసుకున్నారు, సిస్టర్ డాక్టర్. సో స్టార్టింగ్ నుండి ఏంటంటే ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుండే పేరెంట్స్. ఇంకా అట్ the same time అక్కయ్య బాగా చదువుతుండే కాబట్టి నాకు ఒక కంపల్షన్ ఉంటుండే, అరే అక్కయ్య బాగా చదివింది నేను కూడా చదవాలి కదా అని. సో దాంతో ఆటోమేటిక్గా చదువు మీద ఇంట్రెస్ట్ కూడా వచ్చింది. నేను నెక్స్ట్ ఎడ్యుకేషన్ కోసం ఢిల్లీ వెళ్ళానండి. సో ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ శివనాడార్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత అసలు చేయగలమా అనే క్వశ్చన్ డౌట్ ఉండే నాకు. ఎందుకంటే చాలా టఫెస్ట్ ఎగ్జామ్, ఓన్లీ చిన్నప్పటి నుండి బాగా చదువుకున్న వాళ్ళే చేయగలరు, ఇంజనీరింగ్లో ఏం బ్యాక్లాగ్స్ లేకుండా బాగా రోజు చదివే వాళ్ళే చేయగలరు అనేది ఒకటి ఉండే నాకు. సో వన్స్ నేను ఇంటరాక్ట్ అవుతుంటే ఆస్పిరెంట్స్ తోటి, అట్ the same time మా కాలేజ్ నుండి కొంత సీనియర్స్ కూడా క్రాక్ చేసిన తర్వాత నాకు ఐడియా ఏంటంటే మీరు కష్టపడితే ఇది డూయబుల్ థింగ్, కానీ మీరు కష్టపడాలి. సో నేనేమనుకున్నానంటే సార్ కష్టమైతే పడదాం, ఒకవేళ if you can reach మంచిదే అని అనుకుని నేను ప్రిపరేషన్ ఢిల్లీలో స్టార్ట్ చేసి తర్వాత బెంగళూరు, తర్వాత హైదరాబాద్, లాస్ట్ 2022లో ర్యాంక్ వచ్చిందండి.
అంటే యువ సంబంధించి ఐపీఎస్ కాబట్టి మీరు ఇప్పటికే మరి కొద్ది రోజుల్లో బాధ్యత స్వీకరించండి, కానీ ఐపీఎస్ కావాలని లక్ష్యం పెట్టుకున్న వారికి మీరు ఏం చెప్పగలరు?
ఇప్పుడు ఐపీఎస్ కావాలంటే ఒకటే అండి, యూపీఎస్సీ క్లియర్ చేయాలి. సో యూపీఎస్సీ ఏంటంటే చాలామంది ఎమోషనల్ కనెక్ట్ అవుతారు. మీరు ఎగ్జామ్తో ఎమోషనల్ కనెక్ట్ అయినప్పుడు ఎమోషన్స్ ఎక్కడైతే ఎక్కువ పెడతారో లాజిక్ వాడడం మనం ఎక్కువ. సో మేము మన లాజిక్ వాడినప్పుడు ఏంటంటే అసలు క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుంది, సో ఏంటంటే the end of ఇది ఒక ఎగ్జామ్, దీనికి ప్రాపర్ సిలబస్ ఉంటుంది, దీనికి క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ అడిగిన క్వశ్చన్స్కి మీరు 200 వర్డ్స్లో మీరు ఆన్సర్ రాయాలి, అదే మన పని. సో ఎగ్జామ్ ఏంటంటే మీరు సైంటిఫిక్గా చూడండి, సిలబస్ ఏముంది, పీవైక్యూస్ ఏం అడుగుతున్నారు, టాపర్స్ ఆన్సర్స్ ఎట్లున్నాయి, ఎట్లా ప్రిపేర్ అయితే మనం ఎగ్జామ్ క్లియర్ చేసి ఒక సైంటిఫిక్ అప్రోచ్ తోటి వెళ్ళాలి. 1-2 అటెంప్ట్స్ తర్వాత గివప్ ఇచ్చేస్తున్నారు చాలామంది. సో కొంచెం పేషెంట్గా ఓపిక తెచ్చుకొని వచ్చేంతవరకు కూర్చుంటే ఇది ఈజీగా వస్తుందండి.
ఇప్పుడు మీరు త్వరలో విధులు చేరబోతున్నారు. ఎలాంటి లక్ష్యాలు మీ ముందు పెట్టుకున్నారు?
నాలో మెయిన్ లక్ష్యం ఏంటంటే అండి, పీపుల్లో ట్రస్ట్ అనేది ఉండాలండి. నేను చూసిన చాలా ఏంటంటే కలెక్టర్ ఆఫీస్కి ప్రజలు ధైర్యంగా వెళ్తారు ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి ఎవరు ధైర్యంగా రారు. కానీ నాకు అర్థమైంది ఏంటంటే మీకు ప్రాబ్లమ్స్ తెలుసు, అసలు పోలీస్ పని ఏంటంటే జనాల ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం. కానీ జనాల ప్రాబ్లమ్స్ ఎప్పుడు తెలుస్తాం వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నాయి. సేమ్ టైం సొల్యూషన్స్ కూడా ఎక్కడ ఉండవండి, జనాల దగ్గరే ఉంటాయి. వాళ్ళతో మాట్లాడితేనే సొల్యూషన్స్ కూడా తెలుస్తాయి. సో ఏంటంటే వాళ్ళకి ధైర్యంగా మనతో వచ్చి మాట్లాడేంత ట్రస్ట్ అనేది డెవలప్ చేయాలి. అట్ the same time వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి. పోలీస్ దగ్గరకు వచ్చి భయపడకుండా మనలో తప్పులు చెప్పకుండా ఉండొద్దు. అది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తామనే సెకండరీ. వాళ్ళు వచ్చి ఇది ఇట్లా కూడా చేయొచ్చు కదా అని చెప్పే అంత ఫ్రీడమ్, ట్రస్ట్ రావాలి. సో వీటి మీద మెయిన్ ఫోకస్. కానీ మన కోర్లో అయితే ఇదే అండి, పబ్లిక్లో ట్రస్ట్ అనేది ఉండాలి. పోలీస్ అంటే ఎవరు భయపడద్దు. At the same time discipline అనేది ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది మీరు నెగిటివ్గా తీసుకొని పోలీసు వాళ్ళు ఏం చేయరు అట్లా ఉండద్దు. ఎందుకంటే ఒక పర్సంటేజ్ ఆఫ్ ఆ డిసిప్లిన్ కూడా ఉండాలి జనాలలో, అప్పుడే వింటారు కాబట్టి. సో డిసిప్లిన్ ప్లస్ ఫ్రీడమ్ అలా ఇచ్చి.
తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారు తెలంగాణ క్యాడర్కే కేటాయించడం ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నాకు అది చాలా ఆనందంగా ఉండేది. నాకు సర్వీస్ వచ్చినప్పుడు ఆనందంగా ఉండి, వన్స్ క్యాడర్ వచ్చిన తర్వాత చాలా ఆనందం ఉండే నాకు. ఎందుకంటే నాకు సర్వీస్ వచ్చిన తర్వాత నాకు చాలా బాధ అయింది, నేను ఎక్కడ తెలంగాణ వదిలేసి వెళ్తానని. సో వన్స్ క్యాడర్ వచ్చిన తర్వాత, ఎందుకంటే నాకు ఈ నాకు ప్రజలు తెలుసు, నాకు కల్చర్ తెలుసు, నాకు ఫుడ్ హ్యాబిట్స్ తెలుసు, నాకు లాంగ్వేజ్ తెలుసు. సో ఇవన్నీ మళ్ళీ ఇక్కడే నేను నెక్స్ట్ ఇయర్ మన వాళ్ళకి సేవ్ చేయాలనే సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఎక్కువ ఉందండి నాకు. Thank you.
మొత్తం మీద శిక్షణల అనుభవ కాలానికి సంబంధించి త్వరలో మేము విధుల్లో చేరిన తర్వాత ఏ విధంగా ప్రజలతో మమేకమై తర్వాత వారి సమస్యలను తీర్చేందుకు కూడా తమ వంతుగా కృషి చేస్తామని చెప్పి యువ ఐపీఎస్ సాయి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నవీన్తో రమేష్, ETV, Hyderabad.